Welcome to our channel Useful To All.
భూమి దాని అక్షం మీద తిరిగే దిశ ఏమిటి? భూమి దాని అక్షం మీద తిరిగే దిశ ఏమిటి? పడమర నుండి తూర్పు. పడమర నుండి తూర్పు. జై తెలంగాణ ఉద్యమం నాయకుడు ఎవరు? జై తెలంగాణ ఉద్యమం నాయకుడు ఎవరు? కొండా వెంకట రంగారెడ్డి. కొండా వెంకట రంగారెడ్డి. జై తెలంగాణ ఉద్యమం జరిగిన సంవత్సరం ఏది? జై తెలంగాణ ఉద్యమం జరిగిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. జై తెలంగాణ ఉద్యమం జరిగినప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు? జై తెలంగాణ ఉద్యమం జరిగినప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు? కాసు బ్రహ్మానందరెడ్డి. కాసు బ్రహ్మానందరెడ్డి. ప్రపంచంలో అతిపెద్ద నది ఏది? ప్రపంచంలో అతిపెద్ద నది ఏది? అమెజాన్ నది. అమెజాన్ నది.
ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.